నమస్తే అండి. మనం ఈరోజు మరుగుమందు గురించి తెలుసుకుందాము. ఈ మరుగుమందు అనేది భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలకు, త్రాగి గొడవలు చేస్తున్న వారి సమస్యలకు, అలాగే అత్తమామల సమస్యలకు, పిల్లల సమస్యలకు, ప్రేమ సమస్యలకు, ఇంకా అనేక రకాల సమస్యలకు ఓవరాల్గా మనం చెప్పినట్లయితే ఎవరికైతే ఈ యొక్క మందును పెట్టాలనుకుంటున్నామో వాళ్ళకు గనక ఇది పెట్టినట్లయితే వాళ్ళు మన వశమై మన చెప్పు చేతల్లో ఉంటారు. అయితే ఈ మరుగు మందులు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి వచ్చేసి తినే త్రాగే దాంట్లో పెట్టేది, మరొకటి వచ్చేసి తలకు, బట్టలకు, చెప్పులకు, వంటికి రాసేది. ఈ రెండిట్లో ఏ ఒక్క ప్రయత్నం చేసినా వాళ్ళు మన చెప్పు చేతల్లో ఉంటారు, మనం చెప్పినట్లు వింటారు. అయితే వీటిని చూడండి, మరుగుమందులో ప్రధానంగా వాడతారు. మరి కొంతమంది నేను ఇది పెట్టలేను, అది పెట్టలేను అనుకుంటారు. అయితే చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, పిల్లలకు కానీ నేను కేవలం 7 రోజుల్లో మీ వశమయ్యేటట్లు చేస్తాను. మా యొక్క ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.